హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే అసలు చూడండి dragon flowers చూపిస్తాను. అసలు టోటల్గా ఎన్ని ఫ్లవర్స్ అంటే అన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఇవి ఎన్ని వస్తాయి ఎన్ని పోతాయి అనేది తెలియదు, కానీ చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, అక్కడ ఒకటి, అదిగోండి అక్కడ. ఇది ఒక్క చెట్టుకి ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇంకా కనిపించని ఎన్ని ఉన్నాయో తెలియదు. ఇదిగోండి ఒకటే దగ్గర రెండు, ఒక్కొక్కసారి ఉంటాయి ఒక్కొక్కసారి పోతాయి అన్నమాట. ఇవి ఈ వర్షాలు పడుతుంటే వస్తున్నాయి కాబట్టి మోస్ట్లీ పోతాయి. వచ్చినా కూడా కాయ చిన్నగా అండి, నిమ్మకాయ అంత సైజు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ రెండు. దీనికైతే ఏం రాలేదు, ఇది ఇంకా పండు అవ్వాలి. ఇది ఆల్మోస్ట్ వర్షం పడితే ఎప్పుడో పండు అయిపోయేది, ఇది పండు అయితే ఇంకా అవ్వలేదు. ఈ ఫ్లవర్స్ అయితే చాలా పూస్తున్నాయి. నేను ఎంత తీసేసినా అదైతే పోవట్లేదు. వంకాయలు కొన్ని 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 వచ్చినా కూడా మనకి ఆల్మోస్ట్ పావు కిలో ఉండిపోయినాయి. బుడంకాయలు కూడా వచ్చినాయి. ఇదిగోండి ఈ చెట్టుకి ఇక్కడ ఒకటి. ఈ చెట్టు ఎక్కడ నుండి ఉందో తెలుసా అండి? ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ 4 ఉన్నాయి. ఇది లాస్ట్కి అనమాట, ఈ చెట్టు లాస్ట్కి. దీని మొదలు వచ్చేసి ఇగో ఇక్కడ ఈ డబ్బాలో ఉంది. ఇదంతా అక్కడ వరకు వెళ్ళిపోయింది. దీనికి అసలు విపరీతమైన ఫ్లవరింగ్ అయితే ఉంది. ఇవి చూడండి ఇక్కడ, కానీ కాయ సైజ్ అనేది చిన్నగా వస్తుంది. ఇగో ఈ పక్కన వాళ్ళది ఇది ఉంది కదా ఇల్లు, దానివల్ల దీనికి సన్లైట్ తక్కువ ఉంటుంది, అందుకనేసి ఇలా వచ్చింది. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, అసలు మామూలుగా లేవు ఫ్లవర్స్ అయితే. ఇదిగో ఇక్కడ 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 ఇదంతా. ఇంకా దీనికి చూడండి లైన్గా, ఇంకా అక్కడ గోడ అవతల ఉన్నాయి చూడండి అటు సైడ్కి. ఆల్మోస్ట్ ఇవైతే ఫ్లవరింగ్లోనే 20-25 ఉండొచ్చు మొత్తం మొక్కలకు కలిపి. అసలు ఇంత dragon fruit flower నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే ఈ వర్షాలకి ఉండవండి, మొత్తం రాలిపోద్ది. ఈ వాటర్ చూడండి, వాటర్ వెళ్ళడానికి వస్తలేదు. భలేగా ఉన్నాయి అరటి చెట్ల పైన వాటర్.
ఇది ఇక్కడ పైన బట్టలు ఆరేస్తే డాగ్ వచ్చేసి మంచిగా కింద వేసుకొని పడుకుంది. ఇలా బట్టలు వేస్తే వచ్చేసింది అనమాట. వచ్చేసి ఇక్కడ ఉన్న బట్టలు ఇగో ఈ ప్లేస్లో ఉన్నాయి, తీసుకొని కింద వేసుకొని పడుకుంది. మళ్ళీ ఇప్పుడు వీటిని హ్యాండ్ వాష్ చేయాలి. నా అనుకున్నాను చూడండి, సర్ఫ్లో పెట్టేశాను. ఇది డాగ్స్ వల్ల ఇన్ని ఇన్ని డబుల్ డబుల్ పనులు ఉంటాయి. పాప మన పడుకోబెడితే ఆ వేషాలు వేస్తాయి. ఈ చెట్టుకు కూడా మనకైతే ఏం రాలేదు. ఇదంటే ఇది 7 ఇయర్స్ బ్యాక్ కదా, దానికి పాపం అదే బతకడానికి ఇబ్బంది ఉంది దానికి. వీటికి మాత్రం భలేగా వచ్చినాయి. ఈ చెట్టుకైతే వంకాయలు ఏం లేవు. ఇగో ఇట్లా ఫ్లవర్స్ అయితే మాడిపోతాయండి వర్షానికి. ఇలా ఇగో ఈ ఫ్లవర్ చూసింటే ఇట్లా మురిగిపోద్ది, ఇలా మురిగిపోతాయి అన్నమాట. ఇదండి, ఇన్ని వచ్చి కూడా వేస్ట్. కందిరీగ ఇది. ఈ ఫ్లవర్ పైనకి వచ్చింది చూడండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ ఒక్కటైనా ఫ్రూట్ అవుతుందో లేదో తెలియదండి. ఇదిగో ఇలా అంతా మురిగిపోతుంది. ఏంటో ఇది బలం లేక అనుకుంటున్నా, ఎందుకంటే అటు సైడ్ ఉంటే ఏమన్నా వచ్చేదేమో. ఇట్లా చిన్నగా అయిపోయింది ప్లేస్ ఈ ప్లేస్లో. ఇది చూడండి, అంత మురిగిపోతుంది ఫ్లవర్ అయితే. వేస్ట్. ఇంక ఇలా ఉండి చెట్టు కూడా కోపం వస్తుంది. ఇది నారింజ ఇంకా అవుతున్నాయి అవుతున్నాయి అన్నట్టే ఉంది. స్లోగా అవుతున్నాయి. చెట్టు మీద ఉంటే స్లోగా అవుతాయి అనుకుంటా అండి, తీస్తేనే అయితే ఏమో చూద్దాం. మనం అప్పుడప్పుడు ఇక్కడ దొండకాయలు కోసుకుంటాం. ఇంకా అవి వాష్ చేసేసి కిందికి వెళ్ళి, ఈరోజు ఫ్రైడే కాబట్టి మనం ఇల్లు క్లీనింగ్ అదంతా చేసుకుందాం. ఇంకా ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మ్యాంగో రైస్ అండి. ఈ మ్యాంగోస్ తురిమింది ఇలా తురుముడు కనిపిస్తుంది కదా, ఈ తురుము. ఈ పుల్లటి మామిడికాయలు తురిమేసి పెట్టేసుకొని మనం అన్ సీజనల్ కూడా మ్యాంగో రైస్ చేసుకోవచ్చు అనమాట. రోజు బ్లాగ్ అయితే మనం షాప్ దగ్గర నుంచి కూడా కొంచెం చేద్దాం అనుకున్నామండి.
వర్షం అయితే చాలా పడుతుంది. బ్లూ కలర్ కవర్ ఉంది కదా, అది బజ్జీ లాంటివి అన్నమాట. అదే మిర్చి బజ్జీ, సమోసా, పునుగులు. ఇలా వర్షం వస్తుంది, పోతుంది, ఇక్కడ చూడండి కనిపిస్తుంది. ఇంకా ఇదే పని మార్నింగ్ నుంచి. ఇదిగో ఇలా డిస్ప్లే లేకుండా బట్టలు ఇలా వేసేసి అందులో ఒక దానిపైన ఒకటి ఇలా. ఇగో దీని పేరు జున్ను, దాని పేరు చిన్ను. ఎట్లా చూస్తుంది దాన్ని చూపిస్తే చూడండి, దాన్ని కళ్ళు కానీ ఆ ఐబ్రోస్ దగ్గర, ఆ కళ్ళ దగ్గర ఐబ్రోస్ చూడండి, భలే అనిపిస్తుంది దీన్ని చూసినప్పుడు. దాని కళ్ళు కూడా డిఫరెంట్గా బాగుంటుంది చూడడానికి, బ్రైట్ ఫేస్, కళ్ళు బ్లాక్గా చాలా మంచిగా అనిపిస్తుంది డాగ్ చూడడానికి, అట్రాక్టింగ్ ఫేస్ దీనిది. ఇదేమో అలుగుడు రాళ్ళు. ఎవరన్నా దీనికి ఫుడ్ పెట్టకుండా దాన్ని కొంచెం వేసినా కూడా ఇది అలిగేస్తుంది అనమాట. ఇది అలుగుడు రాళ్ళు. దీన్ని చిన్నగా ఉండే ఇది ఇక్కడికి వచ్చినప్పుడు అసలు ఎంత భయపడేదో ఇక్కడికి వచ్చినప్పుడు. చిన్నది ఇంతది, 4 మంత్స్ 5 మంత్స్ అనుకుంటా, భయపడతా వచ్చేది. కొంచెంలో మిస్ అయ్యి వచ్చిపోయింది పిల్ల. ఇంక అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోతుంది ఇది. అసలు నాకు ఫస్ట్లో డాగ్స్ అంటే చెడ్డ చిరాకు అనమాట. అసలు ఎంత చీదరించుకునేదాన్ని ఒకప్పుడు, ఒక 5-6 ఇయర్స్ బ్యాక్. ఆ డాగ్స్, స్ట్రీట్ డాగ్స్ వచ్చినా కూడా అసలు అబ్బా చీ అలా అనేదాన్ని. ఏంటో సడన్గా అసలు ఈ వీటికి ఫుడ్ ప్రిపేర్ చేయడం ఇదంతా అలా అయిపోయింది. బట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి. రాదు వర్షం. వర్షానికి ఇలా అయిపోతుంది మొత్తం. అది చూడండి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం. చాలా చాలా చిరాకుగా ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చింది. ఏమో షాప్ కొంచెం ఉంటుంది. ఇది మన షాప్ అయితే ఇది. మన షాప్లో అయితే అన్నీ ఉంటాయి, లేడీస్కి సంబంధించినవి, lining, fall, dresses, leggings, ankles. వర్షం అయితే ఇలా కుమ్మేస్తుంది. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు ఏమన్నా కనిపిస్తే వెరైటీగా చూపిస్తాను. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు క్యాప్చర్ చేస్తాను వర్షం.